హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో Navaratri స్పెషల్గా ప్రసాదం కదంబం ఎలాగ చేయాలో చూద్దాము. దేవీ Navaratri లలో చేసేటటువంటి ప్రసాదాలలో ఈ కదంబం ప్రసాదం అనేది ప్రధానంగా చేస్తుంటారు మన సౌత్ ఇండియాలో. దీనికోసం అని చెప్పి మనము ఏ మాత్రము ఉల్లిపాయ కానీ టమాటా కానీ అల్లం వెల్లుల్లి ఏది కూడా వేయకుండానే ఈ ప్రసాదం కదంబం అనేది చేస్తాము. దీనికోసం అని చెప్పి ఒక గంట పాటు నానబెట్టినటువంటి ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు, అరకప్పు కందిపప్పు కూడా తీసేసుకునేసి కుక్కర్లో వేసేసుకోండి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు పసుపు పొడి, 4 కప్పుల వరకు నీళ్లు తీసేసుకునేసి ఒక రవ్వ ఇదంతా కూడా బాగా కలిసేట్టు కలిపేసుకునేసి కుక్కర్లో పెట్టేసుకొని 4 నుంచి 5 విజిల్స్ రంపించుకోండి. ఈ లోపల ఒక పెద్ద గిన్నెలో ఒక 2 కప్పుల వరకు నీళ్లు పోసుకొని, మన భారతీయ కూరగాయలు మాత్రమే ఇందులో వాడాలి అని చెప్తుంటారు. వంకాయలు, ములక్కాడలు, తీపి గుమ్మడి, సొరకాయ, చిక్కుడుకాయలు, స్వీట్ పొటాటో, ముల్లంగి, కీరా దోసకాయ, పుల్లని సొరకాయ, అలాగే బఠానీలు కూడా వేసేసుకొని అర టీ స్పూను పసుపు పొడి, ఉప్పు కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేట్టు కలిపేసుకొని మూత పెట్టి ఉడికించేసుకోండి. ఈ లోపల మనము నిమ్మకాయ సైజంత చింతపండు కూడా తీసేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇది కూడా నానబెట్టేసుకోండి. ఈ లోపల ఇది ఉడికిపోతుంది కదా, ఈ విధంగా మెత్తగా ఉడికించేసుకోవాలన్నమాట. అందుకనే 4 నుంచి 5 విజిల్స్ రంపించారంటే మీకు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ కూరగాయల్లోకి మనము నానబెట్టుకున్నటువంటి ఈ చింతపండు గుజ్జును కూడా మనము మీకు పులుపుకు సరిపడినంత మీరు వేసేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ వరకు కారం కూడా తీసేసుకునేసి ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఇప్పుడు మనము ముక్కలు చూసామంటే ఈ విధంగా కట్ చేసుకుంటే ఉడికింది లేనిది తెలిసిపోతుంది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఆల్రెడీ మనము ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ అన్నాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇందులోకి ఇంగ్లీష్ కూరగాయలేవి వాడకూడదు అని అంటారు. అంటే కాలీఫ్లవర్, క్యాబేజీ, క్యారెట్, బీట్రూట్, బంగాళాదుంప ఇలాంటివేవి వాడకుండానే ఉంది చేస్తుంటారనమాట ఈ కదంబం ప్రసాదము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి కూడా ఇందులో వేసేసుకునేసి ఇదంతా కూడా బాగా కలిసేట్టుగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసుకోండి. ఈ లోపల 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, 1 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఒక 4-5 మిరపకాయలు కూడా తీసేసుకొని ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత ఉడికించుతున్నటువంటి ఈ కదంబం ప్రసాదంలో వేసేసుకుంటే అంతే అండి. చాలా ఈజీగా సులువుగా తయారైపోయేటటువంటి ప్రసాదం kadambam రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు బెల్లం వేశారంటే ఇది ఫ్లేవర్స్ అంతా కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇది ప్రసాదంగానే కాకుండా లంచ్ బాక్సుల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. ఇది నా స్టైల్లో చేసేటటువంటి కదంబం ప్రసాదము. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు. ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. Thanks for watching.